దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గౌరవ ఎస్ కొత్తూరు సర్పంచ్ గారు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, రెబల్ స్టార్ పవర్ స్టార్ మొట్టమొదటి జతగా రెడీగా ఉండాలి. మొట్టమొదటి జత నెంబర్ 1 శ్రీ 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 చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ సూరా చైత్రారెడ్డి గారు, పూజితారెడ్డి గారు, ఆకవీడు, ప్రకాశం జిల్లా కంబైన్. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో లింగా బుల్స్ లింగసాయి నాయుడు గారు, రుద్రాపురం. ఏడో జతగా రెడీగా ఉండాలి. 7 ఓసురమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసురారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట గౌరవ ఎంపీపీ గారు, ప్రకాశం జిల్లా వద్ద అగ్ని జ్వాల మూడో జతగా రెడీగా ఉండాలి. 3 మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాశీం వల్లి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా రెండవ జతగా రెడీగా ఉండాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, శివ భీమా, కృష్ణా జిల్లా ఎనిమిదో జతగా రెడీగా ఉండాలి. శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తిరుమల రెడ్డి దేవాంశ్ రెడ్డి బుల్స్ ఏరువ అల్లూరు రెడ్డి గారు, చట్లమెట్ల, పెదారివీడు మండలం, ప్రకాశం జిల్లా ఆరో జతగా రెడీగా ఉండాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ బుల్స్ అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, కృష్ణా జిల్లా, ధ్రువ రామ ఐదవ జతగా రెడీగా ఉండాలి. శ్రీ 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 వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం చీటీ కమిటీ వారికి ఎవరైనా వస్తే కొత్త వారు వచ్చే అవకాశం. 4 ఎవరు రాకపోతే ఏమండి అనంతనేని ఎవరు రాకపోతే మీరు ఐదు రెడీగా ఉండాలి. 3 తర్వాత 5, అంతే. 4 రాకపోతే రాజేశామండి. మొత్తం 8 జతలకు డ్రా చేయడం జరిగింది. 4 దేవుడి చీటి గుర్తుంచుకో.
నాలుగు దేవుడి మూడు తర్వాత మీరు రెడీగా ఉండాలి. ఐదో చీటి.
మొట్టమొదటి జతగా బిఎస్ఎస్ రెడ్డి బుల్స్
ఐదు చిన్నవి కదా,
ధ్రువరామ ముందుండాలి.
అదే చిన్న.
బిఎస్ఎస్ రెడ్డి బుల్స్ సర్పంచ్ గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, రెబల్ స్టార్ పవర్ స్టార్ మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. 2 డి కాసిం గారి గన్నేపల్లి వారి జత రెండవ జతగా ఉండాలి. మూడో జతగా ఓసరారెడ్డి గారు, వేగనాటి ఓసరారెడ్డి గారు, బేస్తవారిపేట ఎంపీపీ గారి జత అగ్ని ద్వారా మూడో జతగా రెడీగా ఉండాలి. 4 దేవుడి చీటి. 5 అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు.
మీరు అన్ని
బిఎస్ఎస్ రెడ్డి గౌరవ సర్పంచ్
వచ్చింది వచ్చింది.
మొట్టమొదటి జతగా రెడీగా ఉండాలి. 10:30 మీ జత రెడీగా ఉండాలండి. ప్రారంభించండి. రెండో జతగా పిఎంకే శ్రీ కాశీమల్లి గారు గంగేపల్లి, శ్రీ కాశీమల్లి గారు గంగేపల్లి, అర్థవీ మండలం, ప్రకాశం జిల్లా రెండో జతగా రెడీగా ఉండాలి. మూడవ జతగా పోతరామల ఆశీస్సులతో వేగనాటి ఓసరారెడ్డి గారు, కాశీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ఎంపీపీ గారి జత అగ్ని మూడో జతగా రెడీగా ఉండాలి. నాలుగో జతగా దేవుడి గారు వస్తే కొత్త వారికి అవకాశం. ఐదవ జతగా రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వైఎస్ఆర్ బుల్స్ అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, కృష్ణా జిల్లా గోవా రామ ఐదవ జతగా రెడీగా ఉండాలి. ఆరవ జతగా శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తిరుమల రెడ్డి రేవంత్ రెడ్డి బుల్స్ యోగు అల్లు రెడ్డి గారు, కందకుంట, కడారి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ఆరవ జతగా రెడీగా ఉండాలి. 7 శ్రీ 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 లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ సూరా చంద్రారెడ్డి గారు, సుమిత్రారెడ్డి గారు, ఆకివీడు. లీలా బుల్స్ వల్లపు వెంకటరాయనాయుడు గారు, మృదులాత్మయ్య గారు, ఆకివీడు, మాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ఏడవ జతగా రెడీగా ఉండాలి. ఎనిమిదవ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా శివాభీమ ఎనిమిదవ జతగా రెడీగా ఉండాలి. 10:30 స్టార్ట్.